Birthday to you. Happy birthday to you. Happy birthday to you, dear Sumanvika. ఈరోజు ఆదరణ సేవ ఫౌండేషన్ వృద్ధాశ్రమంలో Madhira వాస్తవ్యులు కీర్తిశేషులు కోన కోదండరామయ్య గారి మనవరాలు కోన యోగేశ్వరరావు దీప్తి గారుల కుమార్తె సుమన్విక పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఉన్న వారందరికీ కేక్ కటింగ్ మరియు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆదరణ సేవ ఫౌండేషన్ నుండి మరొకసారి సుమన్వికకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఎల్లప్పుడూ ఆనందంగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాము. కోన యోగేశ్వరరావు గారు ఆదరణ సేవ ఫౌండేషన్ వృద్ధాశ్రమానికి నిత్యం ఎంతో సహాయంగా ఉంటున్నారు. Thank you sir, thank you so much. మీ సహాయ సహకార సూచనలు ఎల్లప్పుడూ ఈ వృద్ధాశ్రమంకి ఉండాలని మనసారా కోరుకుంటున్నాము. Once again happy birthday to you Sumanvika. Happy birthday Sumanvika.
ఒకటి కొట్టేనా?
Video cut చేయండి.
అందరికీ నమస్కారం. మానవ సేవే మాధవ సేవ అంటూ ఈరోజు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఎంతో మంది అనాథలకు అభాగ్యులకు తోడుగా ఉంటున్న ఆర్కే ఫౌండేషన్ అనాథాశ్రమంలో ఈ రోజు మా దాతలు అందరికీ సుపరిచితులు Kona Collections అధినేత, అదేవిధంగా కీర్తిశేషులు కోన కోదండ రామయ్య విజయలక్ష్మి గారుల మనవరాలు కోన సాయి సుమన్విక గారి పుట్టినరోజు సందర్భంగా ఆర్కే ఫౌండేషన్ అనాథాశ్రమంలోని మతిస్థిమితం కోల్పోయిన మానసిక వికలాంగులు వీరందరూ ఈ రోజు వీరందరికీ మహోన్నతమైన అన్నదానం నిర్వహిస్తున్నారు. వారి కుటుంబ సభ్యులు thank you, thank you so much అండి. కోన యోగేశ్వరరావు గారు అందరికీ సుపరిచితులు, ఆర్కే ఫౌండేషన్ నుంచి అన్నదాత మాకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటూ ఎన్నో సహాయ సహకారాలు అందిస్తున్న కోన ఈశ్వర గారికి, అదేవిధంగా దీప్తి గారులకు మా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఎస్పెషల్లీ ఈ రోజు పుట్టినరోజు వేడుక జరుపుకుంటున్న సాయి సుమన్వికకు గట్టిగా చప్పట్లతో గట్టిగా అభినందనలు తెలియజేద్దాం. Many more happy returns of the Sumanvika. ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి సంవత్సరం సుమన్విక పుట్టినరోజు నాడు ఆర్కే ఫౌండేషన్ అనాథాశ్రమే కాక ఎంతో మంది అనాథలకు అభాగ్యులకు అన్నదానం నిర్వహిస్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న కోన యోగేశ్వర గారికి, అదేవిధంగా దీప్తి గారులకు, వారి కుటుంబ సభ్యులందరికీ పాదాభివందనం. Thank you, thank you so much. RK foundation Dornala Ramakrishna Jyothi, RK Sudarshan Ratnabhushita. నమస్తే.
అదేవిధంగా జవనాపురంలో ఉన్నటువంటి వృద్ధాశ్రమంలో ఈరోజు దుప్పట్లు పంచిపెట్టామండి. ఇలాంటి సహాయ సహకారాలన్నీ కూడా మా ఒక్కళ్ళ వల్ల కాదు, మా దగ్గర కొనుగోలు చేసే కస్టమర్లు మాకిచ్చిన సహాయ సహకారాలతో మేము కూడా చాలామందికి మాకున్న అందుబాటులో ఈ విధంగా సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. ఈరోజు మా పాప బర్త్డే సందర్భంగా దీవించిన ఆశీర్వాదం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మీ అభిమానంతో మేము ఇంకా ముందుకు కొనసాగాలని కోరుకుంటూ ఇలా చేయడానికి ప్రతి కార్యక్రమానికి కూడా సహకరిస్తున్న మా కస్టమర్లకు, శ్రేయోభిలాషులకు, అదేవిధంగా బంధుమిత్రులందరికీ కూడా ధన్యవాదములు. ఈరోజు మా అమ్మాయికి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియపరిచిన పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. Thank you friends.